ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై రెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు మరియు ప్రయాణానికి వారసులు గాతువార వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు ప్రారంభమవుతుంది ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు యాభైకి అస్తమిస్తాడు. ఈరోజు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, సోమవారము, తిథి కృష్ణ పాడ్యమి. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత కృష్ణ పాడ్యం వస్తుంది మధ్యాహ్నం నుంచి. శ్రవణ నక్షత్రం ఈరోజు రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం వస్తుంది. ఈరోజు చంద్రరాశి శ్రవణ మకర రాశిలో ఉంటుంది. అలాగే ఈరోజు వర్జం లేదు. దుర్ముహూర్తము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నము మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి నాలుగు పదిహేను వరకు ఉంటుంది. రాహుకాలము ఈరోజు ఉదయం ఏడు గంటల పద ముప్పై ఒక్క నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి రెండు పదిహేను వరకు ఉంటాయి. యోగము ప్రీతి ఈరోజు సాయంత్రం ఐదు యాభై ఎనిమిది వరకు, తర్వాత ఆయుష్మాన్, తర్వాత కరణము బాలవ ఈరోజు తెల్లవారుజామున రెండు యాభై రెండు వరకు, రెండు ముప్పై రెండు వరకు ఉంటుంది. కౌలవ ఈరోజు మధ్యాహ్నము ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే సూర్యరాశి ఈరోజు కర్కాటక రాశిలో ఈ నెల పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళిక సమయము మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుంచి రెండు ముప్పై ఆరు వరకు, యమగండ యమగండము పది గంటల నలభై ఐదు నిమిషాలు ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు వరకు. ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు తూర్పు దిశకు ప్రయాణం వారసులతో ప్రయాణం చేయకూడదు. దక్షిణ దిశ ద్రవ్యలాభము ధనలాభం ఉంటుంది కాబట్టి దక్షిణ వైపు ప్రయాణం చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ముందుగా దక్షిణం వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే మీకు కొంతవరకు సానుకూలత ఏర్పడుతుంది. లేదా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడే ఈ ముందుగా దక్షిణం వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి తూర్పు వైపు ప్రయాణించినా సరే, లేదా అద్దంలో ముఖం చూసుకొని పాలు తాగి ఇంట్లోంచి బయలుదేరినా కూడా ఈ పనులు సానుకూలంగా సాగుతాయి. ఇక ఏ దిశకు దిశలో ఉంటే ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాల కంటే ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే వాటికి వర్తించదు. ఇక ఘాతువారిని పరిశీలిస్తే ఈరోజు మిథున రాశి వారికి ఘాతువారం ఉంటుంది. ఘాతువారం రోజున కొత్త వస్త్రాలు ధరించడం కానీ, ఆభరణాలు ధరించడం కానీ, కొత్త వాహనాలు కొనడము, వాటిని నడిపించడం లాంటివి ముందు రోజు తెచ్చిపెట్టుకుని నడిపించడం కానీ, లేకుంటే ఆ రోజు తెచ్చిపెట్టుకుని నడిపించడం కానీ చేయకూడదు, కొనడం కానీ చేయకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంట్లో నుంచి బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరితే మంచిది. ఈ ఘాతువారానికి సమూహంలో ప్రయాణం చేయడం వల్ల ఇబ్బంది ఉండదు. ఒక వ్యక్తిగతంగా చేసినప్పుడు మాత్రమే ఇబ్బందులు వస్తాయి. ఇద్దరు ముగ్గురు కలిసి ఏదైనా ఓ గ్రూప్లో ప్రయాణించాల్సి వచ్చినప్పుడు ఈ ఘాతువారం వర్తించదు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.